కొన్ని వీడియోస్ కేవలం వ్యూస్ కోసం మాత్రమే చేస్తాము. కొన్ని వీడియోలు చిరస్థాయిగా మనం ఎప్పుడంటే అప్పుడు చూసుకొని ఆనందించడానికి పెట్టుకుంటాము. అమ్మవారికి కుంకుమతో అమ్మవారి పాదాలకు నెయిల్ పాలిష్ అండి, గోల్ రంగు పెట్టాము. చూడండి, పసుపు రాసి చక్కగా కుంకుమతో గోల్ రంగులాగా ఆ నెయిల్ పాలిష్ లాగా పెడితే అమ్మవారి పాదాలు ఎంత అందంగా ఉన్నాయో. హలో అండి, welcome back to our channel. Village life style నచ్చే వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. విలేజ్ అంటేనే స్వచ్ఛతకు మారుపేరు. కల్ముషం లేని మనస్తత్వాలు, కాయ కష్టం చేసే బ్రతుకులు, ఇలాగే ఉంటుంది గ్రామంలో ఉండే జీవనశైలి. ఇది ఒకప్పటి మాట. ఇప్పటి వాళ్ళు మాత్రం గ్రామాల్లో ఉండేవాళ్ళు కూడా చాలా అప్గ్రేడ్ అయ్యారండి. అప్గ్రేడు అవ్వాలి కూడా. ఈ టాపిక్ కోసం ఇంకోసారి మాట్లాడదాంలేండి. ఇప్పుడైతే మా ఊర్లో ఉన్న గ్రామదేవత ఆలయానికి వెళ్దాము, పదండి. మా బావగారు అబ్బాయి, కోడలు, మా వారు అనమాట. నేను కెమెరామెన్ అనమాట అండి ఇక్కడ. ఈరోజు ఆ కపుల్ పెళ్లి రోజు అండి, అందుకని మా వారు విష్ చేస్తున్నారు. నేను ముందే విష్ చేసానులేండి. అయితే ఈరోజు గుడికి వెళ్దామని చెప్పేసి, ఇంకా అమ్మవారి గుడి అండి, గ్రామదేవత. ప్రతి ఒక్క గ్రామానికి ఒక గ్రామదేవత ఉంటుంది కదండి, అలాగే మా ఊరు గ్రామదేవత అనమాట. మా ఊరి గ్రామదేవత పేరు సీతమ్మ తల్లి. ఎంత బాగుంది తులసి, తులసి చెట్టు చూడండి ఎంత బాగుంది అసలు.
వేప చెట్టు ఉంది. జున్ను హాయ్ చెప్పు, జున్ను హాయ్.
దీని మొదలు చూడండి ఒకసారి.
సరిపోయి
చూడు ఎంత పెద్ద చెట్టు కదా.
మమ్మీని నాకు చూపిస్తాను రా, మమ్మీని నాకు చూపిస్తాను రా.
అయితే మనం పాడము.
అక్కడ మనీ నిజాలు చూడు.
ఎక్కడ రే?
అక్కడ దేవుడి దగ్గర నిజాలు.
నువ్వు కాసేపు కెమెరా తీస్తావా మమ్మీ? మేము ఉంటారా?
తీస్తానే. ఆగుమా, ఆగు, ఆగు. తీద్దామా.
నేను దాన్ని చేస్తాను.
గుర్తుదా?
ఇప్పుడు ఏం చేయాలి డాడీ చెప్పు.
గ్రామదేవత, మాఊరు గ్రామదేవత. కిందకి కిందకి. గ్రామదేవత ఆలయాల్లో పూజారులు ఉండరండి. ఎవరు వెళ్తే వాళ్ళే చక్కగా దేవుడిని అలంకరించుకునే భాగ్యం అయితే కలుగుతుంది గ్రామదేవత ఆలయాల్లో. గ్రామదేవత ఆలయాల్లో మనకు మనమే పూజారులము, మనమే భక్తులము. మా వారు పాత పువ్వులు అన్నీ ఎవరో పెట్టిన ఉంటాయి కదండి, ఎప్పుడో పూజ చేసి ఉంటారు, అవన్నీ వడిలిపోయి ఉన్నాయన్నమాట. అవన్నీ తీసేసి బయట వేశారు. ఇప్పుడైతే నీట్గా నుయ్యి కూడా ఉందండి. ఆ నీళ్ళు మా బావగారు అబ్బాయి తీసుకొస్తుంటే అలాగ పోస్తూ నీట్గా శుభ్రం చేసామన్నమాట. నూతిలో నీళ్ళు అసలు ఎంత చల్లగా ఉన్నాయండి. అలాగ అమ్మవారి మీద పోస్తుంటే ఏదో నాకు నేను సేద తీరినంత ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఆ ఎండాకాలం కదండి, సమ్మర్లో మనం ఎండ నుంచి వచ్చినప్పుడు అమ్మవారి మీద ఆ నీళ్లు పోస్తుంటే అబ్బా మనకి ఎంత హాయిగా ఉందో, ఏదో మన మీద వేసినంత ఫీలింగ్ కలుగుతుందండి ఆ అనుభూతి. నూతిలో నీళ్లు చల్లదనంతో అమ్మవారికి చక్కగా స్నానం చేయించేసామన్నమాట. నిజంగా ఇలాంటివి అనుభూతులు ఎప్పుడో కానీ రావండి. ఊర్లు ఇప్పుడు ఉద్యోగాల రీత్యా ప్రతిసారి వెళ్ళలేకపోతున్నాం కదా, ఎప్పుడో వెళ్ళినప్పుడైనా సరే ఇలాంటి అవకాశాలను మాత్రం వదులుకోకూడదనే అనిపించింది నాకైతే. అమ్మవారి రూపము చాలా బాగుందండి, చాలా కలగా ఉన్నారు అమ్మవారు. రెండు ఫ్యామిలీలు వెళ్ళి అక్కడ చాలాసేపు గడిపాము, చాలా ఆనందంగా గడిచిందండి. నిజంగా కొన్ని క్షణాలు మనము ఎంత వెతికినా సిటీస్లో దొరకవండి. మనం ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎక్కడెక్కడో మనం వెకేషన్స్కి వెళ్ళినా ఒక్కొక్కసారి మన సొంత ఊరికి వెళ్ళి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటే కనుక వచ్చే ఆనందం కొన్ని దగ్గరలో డబ్బులు పెట్టినా రాదనే అనిపిస్తుంది నాకైతే. గుడి ప్రాంగణం కూడా చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా బాగుంది. చుట్టూ చెట్లు, తులసి చెట్లు, వేప చెట్టు, తర్వాత గుడి వెనక సైడ్ కూడా కొన్ని చెట్లు ఉన్నాయి. తర్వాత చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో గుడి, గుడి చుట్టూ గుడికి ఒక కొంత ప్రాంగణం ఉంది. ప్రాంగణం చుట్టూ చక్కగా ప్రహరీ గోడ. చాలా ప్రశాంతంగా ఉందండి అమ్మవారి గుడి అయితే, చాలా బాగుంది, చాలా హాయి అనిపించింది. కొన్నిసార్లు మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద వెకేషన్స్ కూడా వెళ్ళినా రాని ఆనందము ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఇలా వెళ్ళడం మాత్రం చాలా ఆనందం అనిపించింది. చాలా ప్రైస్లెస్ మూమెంట్స్ అంటారు చూడండి, అలా అనిపించింది అనమాట. అవి ఇవేనండి. కొన్ని మూమెంట్స్ మనం అసలు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా రావు ఆ క్షణాలు, ఆ ఆనందమైన క్షణాలు. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగరీత్యా ఎవరెవరమో ఎక్కడెక్కడో ఉంటున్నాము. అలా అందరము కలిసి ఇలా రావటం, బయటికి రావటం, బయటకంటే ఎక్కడికో వెళ్ళిపో అవసరం లేదండి, ఇలా గుడికి రావడం, గుడిలో ప్రశాంతంగా మనకు మనమే అమ్మవారికి సేవ చేసుకోవడం, ఇవన్నీ చాలా ఆనందమైన విషయాలే నాకైతే.
ఒక్కొక్కరికి ఒక్కో దాంట్లో ఆనందం ఉంటుంది. నాకైతే మాత్రం ఆ రోజు చాలా ఆనందం అనిపించింది. ఇంకా మగవాళ్ళిద్దరూ నీళ్ళతో నీట్గా అమ్మవారికి స్నానం చేయించిస్తే మేమేమో ఇంకా పసుపు కుంకాలు రాస్తున్నాం అనమాట. అమ్మవార్లకి బోల్డ్ పసుపు తీసుకొచ్చామండి, నిండుగా రుద్దుతున్నాము. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే ఇష్టము అంటారు కదా, మంచిది కూడా గ్రామ దేవతకి పసుపు కుంకాలు సమర్పిస్తే అంటారని నీట్గా అసలు అక్కడ రాయడానికి కూడా చాలా వీలుగా చాలా బాగుందండి. చూడండి అమ్మవారు అలా కూర్చున్నట్టు ఎంత బాగుందంటే, ఇంకా అమ్మవారి మొహం కూడా చాలా కలగా ఉందండి. ఇంకా అలాగే ముఖానికి అన్ని చేతులకి మొత్తం ఒళ్ళంతా నీట్గా పసుపు రాసామన్నమాట. అసలు ఇలా చేద్దామన్నా కొన్ని దగ్గరలో అవ్వదు, కానీ మనకు ఆ అవకాశం మన ఊర్లో వచ్చింది కదా, చాలా బాగుంది అసలు. చాలా ఎంజాయ్ చేసాం అలా చేసుకుంటూ. నీట్గా ఇంకా అమ్మవారికి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి నీట్గా అలంకరించేసాం బాగాను. ఈ వీడియో నాకు వ్యూస్ రాకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే ఇలాంటి వీడియోలు నా ఛానల్లో ఎప్పటికీ గుర్తుగా ఉండిపోవాలన్నమాట. ఇవేవో ఫోటోలో వీడియోలో అయితే మామూలుగా అయితే డిలీట్ అయిపోతాయి, కానీ నేను నా ఛానల్లో పెట్టుకుంటే ఎప్పటికీ ఉంటుంది ఈ వీడియో. నా యూట్యూబ్ ఛానల్ నాకు డిజిటల్ లైబ్రరీ లాంటిది కాదండి, డిజిటల్ లైబ్రరీనే. మన లైబ్రరీలో అన్నీ మనకు సంబంధించినవి ఉంటాయి. అలాగే ఇలా మన ఊరు వచ్చినప్పుడు మన వాళ్ళతో కలిసి మన గ్రామ దేవత ఇలాంటి వీడియోలు చాలా అరుదుగా దొరుకుతాయండి. ఎందుకంటే అందరము ఎప్పుడూ కలుసుకొని ఉండం కదండి, చాలా రేరుగా కలుస్తాం. అందుకే ఇలాంటి వీడియోలు వ్యూస్ కోసం కాకపోయినా ఎప్పటికీ మన లైబ్రరీలో స్టోర్ చేసుకోవాలనే ఉద్దేశంతోనైతే నేను ఈ వీడియో యూట్యూబ్లో పెడుతున్నానండి. అక్కడ అమ్మవారి పాదాలకు కూడా కుంకుమతో నెయిల్ పాలిష్ లాగా వేసామన్నమాట. చాలా అందంగా అనిపించింది. పసుపు రాసిన కాళ్ళకి ఇలాగ కుంకుమ బొట్లు పెడితే చాలా బాగుంది. ఇక ఇద్దరం కలిసి అమ్మవారికి పెళ్లి కూతురుని రెడీ చేసినట్టు రెడీ చేసామండి. మాకున్న ఆ తక్కువ ఆ పసుపు కుంకాలతోనే అమ్మవారికి నెయిల్ పాలిష్ పెట్టడం, బొట్టు పెట్టడం, లిప్స్టిక్ పెట్టడం, ఒక పెళ్లి కూతుర్ని అలంకరించినట్టుగా అయితే అక్కడున్న మాకున్న ఆ కొద్దిపాటి ఆ వస్తువులతోనే అలా చేసాము. చాలా బాగుంది అసలు. కొన్ని మూమెంట్స్ చాలా ఆనందాన్ని ఇస్తాయి అన్నమాట. చాలా బాగుంది. భక్తి అంటే ఇదే కదండి మరి. భక్తి అంటే మనం ఆ అలంకరణలో అలాగ నిమగ్నం అయిపోయాయి అనమాట. మాట్లాడుకుంటూ అలాగా అమ్మవారిని అలంకరించుకుంటూ ఇంకా అలా ఆ పనుల్లో నిమగ్నమైపోయామన్నమాట. చక్కగా ఇంకా నెయ్యితో దీపం పెడదామని చెప్పేసి స్పూన్ తెచ్చుకోలేదండి గుడికి వచ్చేటప్పుడు. ఒక పక్కన చెట్టు ఉంటే ఆ చెట్టు కొమ్మ ఒకటి తీసుకొస్తే ఆ కొమ్మతో అలాగా నెయ్యిని తీసి ప్రమిదలో వేసుకున్నాము. వేసి ఇంకా దీపాన్ని వెలిగించడానికైతే సిద్ధపడుతున్నాము.
మా వారు అక్కడ ఒక వేప కొమ్మ కూడా తీసుకొచ్చి ఇచ్చారు అమ్మవారికి. ఇంకా వేప కొమ్మ కూడా అలా అలంకరించామన్నమాట ఆ కొమ్మతో.
తీసుకున్నా.
చేస్తున్నావు నువ్వు.
ఆమె రావి రాలేదండి ఫోటో.
ఆగు నువ్వు.
డాడీ వాటర్ పోయాను నేను.
కాదు, ఎక్స్ప్రెస్ నేను ఇవ్వాలి కదా దీవించినట్టు.
అవును.
తుమ్ము వస్తుంది నాకు.
చక్కగా ఇలాగా ఇరు కుటుంబాల వాళ్ళము అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాము.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే.
ఇక పూజ అంతా అయిన తర్వాత ఇద్దరము చక్కగా అమ్మవారికి మంగళహారతి ఇచ్చాము. ఇప్పుడు ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత వేప చెట్టు నీడలో చక్కగా ఇప్పుడు ఇది ఫోటో సెషన్ అండి. ఫోటోలు బోల్డ్ తీసుకున్నాం అనమాట. సెల్ఫీలు, ఫోటోలు చక్కగా తీసుకున్నాము.
ఫోటోలన్నీ తీసుకున్న తర్వాత మనం వచ్చినప్పుడైతే ఎంత ఎలా ఉన్నో గుడి అంతా నీట్గా గేట్లన్నీ వేసేసి మనం కూడా వెళ్ళేటప్పుడు అంతే జాగ్రత్తగా గేట్లన్నీ మూసేసి వెళ్ళాలండి. అలా ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా వారైతే గేట్లన్నీ వేసేస్తున్నారు. గ్రామదేవత అమ్మవారి గుడిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అండి, చక్కగా మనమే వెళ్ళి మనమే చాలాసేపు గడపచ్చు. ఎటువంటి హడావుడి ఏమీ లేకుండా ఉంటుంది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.